నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో కన్నుల పండుగగా జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వరుని కళ్యాణోత్సవం. ఆది దంపతుల కళ్యాణం చేసేందుకు భారీగా తరలివచ్చిన భక్తజనం, పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి దంపతులు. ప్రధానమంత్రి అభ్యుదయ యోజన చెక్కుల పంపిణీ చేసిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి మహిళా అభ్యుదయానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని వెల్లడి. వెండి అంబారిపై దర్శనమిచ్చిన శ్రీకాళహస్తీశ్వరుడు, మాడవీధుల్లో ఘనంగా గ్రామోత్సవం. chittoor జిల్లా గంగాధర నెల్లూరులో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన. లబ్ధిదారులకు స్వయంగా పింఛన్లు అందజేసిన ముఖ్యమంత్రి ప్రజలతో ముఖాముఖి. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీకాళహస్తీశ్వరుడు జ్ఞాన ప్రసూనాంబ అమ్మవార్ల కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. ఆది దంపతుల వివాహం సందర్భంగా వేద మంత్ర పఠనంతో దక్షిణ కైలాసం srikalahasti శివనామ స్మరణతో మారుమోగింది. ఉమాశంకర్ల కళ్యాణ ముహూర్తంలో నూతన జంటలు ఒక్కటయ్యాయి. శ్రీకాళహస్తీశ్వరుని మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆది దంపతుల కళ్యాణం వైభవంగా జరిగింది. నిన్న రాత్రి నుంచి ఈరోజు తెల్లవారుజామున వరకు జరిగిన శ్రీకాళహస్తీశ్వరుని కళ్యాణోత్సవంలో వేలాది సంఖ్యలో భక్తులతో పాటు నూతన జంటలకు పెళ్లిళ్లయ్యాయి. కళ్యాణోత్సవంలో భాగంగా నిన్న రాత్రి పది గంటల సమయంలో కళ్యాణ వేదికకు గజ వాహనం ఎక్కి ఊరేగింపుగా బయలుదేరారు. జ్ఞాన ప్రసూనాంబ సూర్య చంద్రవంకలు ధరించిన మణిమాయ రత్న గోమేధిక ఆభరణాలు అలంకరించుకొని సింహ వాహనం ఎక్కి పెళ్లి మండపానికి చేరుకున్నారు. కళ్యాణం వేదిక చేరుకున్న శివుడు అక్కడ కొలువయ్యాడు. స్వామి అమ్మవార్ల విగ్రహాలు ఎదురెదురుగా వేంపు చేశారు. ఇరువురి పెద్దల మధ్య పెళ్లి సంబంధానికి సంబంధించిన రాయబారాన్ని చండికేశ్వరుడు నడిపాడు. శివుని తరపు పెద్దలు పిల్లనివ్వమంటూ అమ్మవారి పెద్దలను కోరడం, వారు కాదనడం ఇలా కొంతసేపు సాగింది. కాస్త దూరంగా నిలిచి జ్ఞాన ప్రసూనాంబ బెట్టు చేసింది. ఐదు మార్లు చండికేశ్వరుడు రాయబారం నడిచింది. చివరకు ఏకముఖ బిల్వపత్రాన్ని రవ్వంత విభూదిని మాత్రం కన్యాశుల్కంగా గ్రహించి జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారు శ్రీకాళహస్తీశ్వరుని వివాహమాడడానికి సిద్ధమైంది. అగ్నిహోత్రం వెలిగింది. వేదఘోషలు మిన్నంటాయి. ప్రధాన అర్చకులు మంత్రపఠనం పవిత్రమై సాగింది. ప్రధాన పురోహితుడి ద్వారా అమ్మ మెడలో స్వామివారు మంగళసూత్ర ధారణ చేయడంతో ఆది దంపతుల కళ్యాణ మహోత్సవం ముగిసింది.
తలంబ్రాలు పోసుకున్నారు. శివపార్వతుల కళ్యాణం చూడ్డానికి రెండు కళ్ళు చాల్లేదు. సిగ్గులు మొగ్గగా మారిన అమ్మవారు రాజసం ఒలికిస్తూ ఠీవిగా నిలిచిన స్వామివారు ఏడడుగులు కలిసి నడిచారు. ఇదే శుభముహూర్తంగా భావించిన పలు జంటలు పెళ్లిళ్లు చేసుకుని ఒక్కటయ్యాయి. దేవుని పెళ్లి సందర్భంగా రెండు లక్షల నలభై ఒక వేల రెండు వందల రూపాయలు చదివింపు కార్యక్రమంలో వచ్చాయి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి దంపతులు, ఈవో బాపిరెడ్డి దంపతులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఉండు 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 చాలా ఓకే, thank you. కాదు కాదంట కాదంట, ఉండండి ఉండండి.
గుడి మీద కుంకుమ బొట్టు పెట్టండి.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, లేపో గట్టిగా లేపాలా. హర హర మహాదేవ,
శంభో శంకర.
స్వామి స్వామి హర.
srikalahasti లోని వెలుగు కార్యాలయంలో ప్రధానమంత్రి అనుసూచిత్ జాతీయ అభ్యుదయ యోజన పథకం ద్వారా డ్వాక్రా మహిళలకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి చెక్కులు పంపిణీ చేశారు. పన్నెండు మంది లబ్ధిదారులకు పదిహేను లక్షల యాభై వేల శ్రీ చెక్కులను అందజేశారు. srikalahasti లోని వెలుగు కార్యాలయంలో ప్రధానమంత్రి అనుసూచిత్ జాతి అభ్యుదయ యోజన పథకం ద్వారా డ్వాక్రా మహిళలకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి చెక్కులు పంపిణీ చేశారు. పన్నెండు మంది లబ్ధిదారులకు పదిహేను లక్షల యాభై వేల చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి అనుసూచిత్ జాతి అభ్యుదయ యోజన పథకం ద్వారా srikalahasti నియోజకవర్గంలోని నాలుగు మండలాలకు చెందిన డ్వాక్రా మహిళలకు వారి జీవనాధారానికి పన్నెండు మందికి పదిహేను లక్షల యాభై వేల రూపాయలు చెక్కుల రూపంలో అందజేశామని, వాటిని ఆ మహిళలు వారి జీవనాధారం మెరుగుపరుచుకోవడానికి ఉపయోగించుకోవాలని తెలియజేశారు. మహిళా అభ్యుదయానికి కృషి చేస్తున్న ప్రధాని నరేంద్ర మోదీకి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈరోజు ఉదయం ఎన్డీఏ ప్రభుత్వంలో srikalahasti నియోజకవర్గంలోని ఏర్పేడు మండలంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో తాను పాల్గొన్నానని, ఒకటో తేదీ తెల్లవారు ఐదు గంటల నుంచి లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేస్తుంటే అవ్వాతాతల ముఖాలలో ఆనందానికి అవధులు లేవని, గత ప్రభుత్వంలో ఐదు వందలు రెండు వందల రూపాయలు పెన్షన్ పంపిణీ పెంచేవాళ్ళని, కానీ ఈ ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందజేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికే దక్కుతుందని తెలియజేశారు.
నుంచి వాళ్ళ చేయూత కోసం వాళ్ళు చేసే ప్రతి ఉద్యోగాలు కావచ్చు, I mean బిజినెస్కి మరి P M and also centre state government ఇద్దరు కలిసి మరి ఒక్కొక్కరు మూడు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దీంట్లో fifty percent subsidy state central government ఇస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ మిగతాది స్టేట్ గవర్నమెంట్ కడుతుంది. సో దాంట్లో భాగంగా ఈ తల్లులు అందరూ కూడా డ్వాక్రా సంఘాల నుంచి ఎవరైతే ఉన్నారో ఆ సంఘాల నుంచి ఎన్నికలు చేసి ఎన్నుకుని వాళ్ళ దాంట్లో ఇవ్వడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా ఆనందం వ్యక్తం చేశారు. వాళ్ళు కూడా ఒక మరి చూశాను దేని దేని వాడుతున్నారంటే కొంతమంది ఇంటర్నెట్ షాప్ కోసమో లేకుంటే కొన్ని కొన్ని కంప్యూటర్ షాప్స్ పెట్టినారు, కొంతమంది టైలరింగ్ దానికోసం వాడుతున్నారు, కొంతమంది ఇలా ఆ రకంగా అందరు కూడా వాళ్ళ వాళ్ళ దీంట్లో చేసుకొని నెలకి ఏదో ఒకటి సంపాదించిన దాంట్లో ఆరు వాళ్ళు వాళ్ళ వాళ్ళ కాలం వాళ్ళు నిలబడే నిలబడేదానికి మరి అటు పిఎం గారు మోదీ గారు కావచ్చు, ఇటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కృషితోని పవన్ కళ్యాణ్ గారు ఆలోచనతో బ్రహ్మాండ బ్రహ్మాండంగా కూటమి ప్రభుత్వంలో ఈరోజు ఎప్పుడైనా లేని విధంగా ఇమీడియట్గా వచ్చిన వెంటనే ఇమీడియట్ చెక్ చేయడం జరిగింది. ఎంతమంది?
మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా గ్రామోత్సవం వైభవంగా నిర్వహించారు. వెండి అంబారిపై మహాదేవుడు దర్శనమిచ్చారు. స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం సందర్భంగా srikalahasti లో ఘనంగా గ్రామోత్సవం నిర్వహించారు. అలంకార మండపం నుంచి బయలుదేరి వాహన మండపంలో కొలువుదీర్చి గ్రామోత్సవం పురవీధుల్లో చేపట్టారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు విశేష అలంకారాలు చేసి మేళ తాళాలతో ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామి అమ్మవార్లను వెండి అంబారీలో ఉంచారు. పురవీధుల్లో మేళతాళాలు, కోలాట భజనల నడుమ గ్రామోత్సవం వైభవంగా సాగింది. భక్తులు వెండి అంబారీపై స్వామివారిని దర్శించుకుని కర్పూర నీరాజనాలు పట్టి మొక్కులు చెల్లించారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, Subrahmanyam, ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు. tirupati జిల్లా srikalahasti లో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామి అమ్మవారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణోత్సవం సందర్భంగా పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడు పూర్వ విద్యార్థుల సంఘం సభ్యులు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి డిఎస్పీ నరసింహమూర్తి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
chittoor జిల్లా srikalahasti లో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు సందర్భంగా స్వామి అమ్మవారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణోత్సవం సందర్భంగా పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడు పూర్వ విద్యార్థుల సంఘం సభ్యులు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని విన్నవించారు. సుమారు రెండు వందల మంది భక్తులకు అన్నదానం చేశారు. అన్నదానంలో సుమారు ఎనిమిది రకాల వంటకాలు భక్తులకు అందించారు. డిఎస్పీ మాట్లాడుతూ ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎల్లవెల్లలా చేయాలంటూ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడు పూర్వ విద్యార్థుల సంఘం సభ్యులు నాగేశ్వరరావు, సురేష్, బాలచంద్ర, ధన, గోపి, నీలకంఠశ్యామ్, సుబ్రహ్మణ్యం, మనోహర్, దినేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని కళ్యాణ కళ్యాణోత్సవం శుభ సందర్భంగా ప్రతి సంవత్సరము ninety two eighty two eighty three పూర్వ విద్యార్థులందరూ గత పదహైదు సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమం చేస్తూ వస్తున్నాము. ఈ రోజు కూడా అదే విధంగా పదహైదు సంవత్సరం పురస్కరించుకుని ఈ రోజు కళ్యాణోత్సవం సందర్భంగా రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం మరియు రథోత్సవం రోజు పంచామృత పంపిణీ మరియు శివరాత్రి రోజు కిచిడి చట్నీ ఇవన్నీ మొత్తం వెయ్యి మందికి దాకా ఆరో సంవత్సరం చేయడం జరిగింది. ఈ రోజు రెండు వేల మందికి అన్నదానము ఎనిమిది రకాలతో అన్నదానం చేయడం జరిగింది. ఇదందరిది మా అందరి nineteen eighty two eighty three పూర్వ విద్యార్థులందరి సహాయ సహకారంతో మేము నిర్వహిస్తున్నాము. ఓకే.
ఎనభై రెండు ఎనభై మూడు బ్యాచ్ విద్యార్థులైన టెన్త్ క్లాస్ విద్యార్థులైనా మేము ఈ అన్నదాన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. కంటిన్యూస్ గా ఏ సంవత్సరం బ్రేక్ లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, దీనికి దాతలు మరియు మన స్టూడెంట్స్ మిత్రులందరూ సహకరించడం చాలా సంతోషం. ఆ శ్రీకాళహస్తీశ్వర స్వామి అనుగ్రహం వల్ల ఇది సాధ్యమవుతుందని నేను భావిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని నిరంతరము ఇలాగే కొనసాగి కొనసాగించాలని మరీ మరీ కోరుతూ.
శ్రీకాళహస్తికి విచ్చేసినటువంటి భక్తజనులందరికీ మరియు పుర ప్రజలకి మా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఎవరైనా వాళ్ళు ఎంత వాళ్ళకి ఆస్తులున్నా బంగారున్నా ఏమున్నా మనిషి అనేవాడు రోజుకి మూడు పూట్ల ఈ యొక్క అన్నం అనేది తినకపోతే మనిషి బ్రతకలేడు అనేది కాన్సెప్ట్, అందరూ జగమెరిగిన సత్యం. మేము పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడవ సంవత్సరానికి సంబంధించినటువంటి అప్పుడు పదవ తరగతి చదివినటువంటి పూర్వ విద్యార్థుల సంఘము గత పదహైదు రోజులుగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మామూలుగా ప్రతి పెళ్లిలో కూడా సాయంత్రం రిసెప్షన్, తెల్లవారితో మళ్ళా భోజనము అలా పెడతారు కదా, ఆ రకంగా శ్రీకాళహస్తీశ్వర స్వామి యొక్క ఈ కళ్యాణం సందర్భంగా ఈ రోజు షడ్రసోపేతమైనటువంటి ఎనిమిది రకాలైనటువంటి రకరకాల విందు భోజనాన్ని ప్రతి సంవత్సరము అందిస్తున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జ్ఞాన ప్రసూనాంబ సమే జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుడికి మా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మహాశివరాత్రి శుభాకాంక్షలు. మా పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడు పూర్వ విద్యార్థుల సంఘం సుమారుగా పదహైదు సంవత్సరాల నుంచి మహాశివరాత్రి సందర్భంగా భారీ ఎత్తున అన్నదానం అవన్నీ పంపిణీ చేస్తున్నాము. అలాగే రథోత్సవం రోజు మజ్జిగ, పంచామృతం అవన్నీ దాదాపుగా పదహైదు సంవత్సరాల నుంచి పంపిణీ చేస్తున్నాం. ఈసారి మహాశివరాత్రి సందర్భంగా అల్పాహారం సుమారుగా ఒక వెయ్యి మందికి అందజేయడం జరిగింది. అలాగే రథోత్సవం నాడు ఒక రెండు వేల మందికి మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు శ్రీ స్వామివారి కళ్యాణోత్సవం సందర్భంగా సుమారు రెండు వేల ఐదు వందల మందికి ఎనిమిది రకాల వంటకాలతో ఎనిమిది రకాల వంటకాలతో షడ్రసోపేతమైన విందు మా స్నేహితులందరి సహాయ సహ సహాయ సహకారాలతో, మా సంఘం సభ్యులందరి సహాయ సహకారాలతో అందజేయడం జరుగుతుంది. ఇదంతా శ్రీకాళహస్తీశ్వరుని దయ వల్ల జరుగుతుంది. ఆయనకి ఇలాగే మేము ఎల్లకాలం మహాశివరాత్రి సందర్భంగా ఇది కొనసాగిస్తాం.
సంక్షేమం, సుస్థిర అభివృద్ధి లక్ష్యంగా బడ్జెట్ ప్రవేశపెట్టాలని రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురువారెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా srikalahasti లో మీడియా సమావేశం నిర్వహించారు. ఎన్డీఏ ప్రభుత్వంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన రాష్ట్ర వార్షిక పద్దు అత్యంత సమర్థవంతంగా రూపొందించారని, సంక్షేమం, సుస్థిర అభివృద్ధి లక్ష్యంగా ఈ బడ్జెట్ ఉందని టీడీపీ కార్యదర్శి రెడ్డివారి గురువారెడ్డి అన్నారు. ఈ మేరకు srikalahasti లో మీడియా సమావేశం సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అస్తవ్యస్తం చేసిందని, ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఆర్థిక క్రమశిక్షణతో రెవెన్యూ లోటు, ద్రవ్యలోటు తగ్గించే చర్యలు చేపట్టిందని వెల్లడించారు. బడ్జెట్ రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజల భవిష్యత్తుకు భరోసానిచ్చేలా అభివృద్ధికి బాటలు వేసేదిగా ఉందన్నారు. ఈ బడ్జెట్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పట్టాలెక్కించే విధంగా ఉందన్నారు. సంక్షేమం, సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా కేటాయింపులు చేయడం కూటమి ప్రభుత్వ విధానాన్ని తెలియజేస్తుందన్నారు. తల్లికి వందనం పథకం, అన్నదాత సుఖీభవ పథకాల అమలుకు ప్రణాళికలు సిద్ధమయ్యాయని వివరించారు. గ్రామీణ అభివృద్ధికి భారీ కేటాయింపుల ద్వారా పల్లెల్లో అభివృద్ధి కార్యక్రమాలు జోరందుకుంటాయని తెలిపారు. ఇక జల్ జీవన్ మిషన్ పథకం పొడిగింపు ద్వారా రాష్ట్రానికి ఎంతో మేలు చేకూరుతుందని, వ్యవసాయ రంగానికి నలభై ఎనిమిది పాయింట్ మూడు నాలుగు ఒకటి కోట్లు బడ్జెట్ కేటాయించడంతో రాష్ట్రంలో రైతన్నలకు మరింత సంక్షేమ పథకాలు అందే విధంగా ఈ బడ్జెట్ కేటాయించబడిందని ఈ బడ్జెట్పై హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ పరీక్షలు శనివారం నుంచి ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో srikalahasti లోని పరీక్షా కేంద్రాలలో పరీక్షల నిర్వహణకు అధికారులు సర్వం సిద్ధం చేశారు. ఈ పరీక్షలు మార్చి ఒకటి నుంచి పదిహేనో తేదీ వరకు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జరుగుతాయి. విద్యార్థులు అరగంట ముందే పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని అధికారులు సూచించారు. ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల కల్లా విద్యార్థులు పరీక్షా హాల్లో ఉండాలని స్పష్టం చేశారు. దీంతో srikalahasti లోని పరీక్షా కేంద్రాలకు విద్యార్థులు ఉదయం ఏడు గంటల కల్లా చేరుకొని తమ నెంబర్లను చూసుకుంటూ పరీక్షా కేంద్రాలు విద్యార్థులు హడావిడితో నిండిపోయాయి.
chittoor జిల్లాలోని గంగాధర నెల్లూరులో ముఖ్యమంత్రి చంద్రబాబు లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్లు పంపిణీ చేశారు. లబ్ధిదారులతో మాట్లాడుతూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం దళితవాడలో ఏర్పాటు చేసిన సభలో ముఖ్యమంత్రి ప్రసంగించారు. మే నెలలో తల్లికి వందనం, పదిహేను వేల రూపాయల నగదును ప్రతి పిల్లవాడికి అందజేస్తామని ప్రకటించారు. chittoor జిల్లా గంగాధర నెల్లూరులో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటించారు. మొదటి తేదీ సందర్భంగా లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్ నగదు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ గత ఐదేళ్ల పాటు జనం ఎన్నో బాధలు పడ్డారని, ఇప్పుడు అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు అందిస్తున్నామని చెప్పారు. దివ్యాంగుల పెన్షన్ను ఆరు వేలకు పెంచామన్నారు. ఎనిమిది లక్షల మంది దివ్యాంగులకు పెన్షన్లు ఇస్తున్నామన్నారు. కిడ్నీ, తలసేమియా రోగులకు పదివేలు ఇస్తున్నామని, తీవ్ర వ్యాధులతో కదల్లేని వారికి పదిహేను వేలు ఇస్తున్నామని వెల్లడించారు. పెన్షన్ల కోసం ముప్పై మూడు వేల కోట్లు ఖర్చు చేస్తున్నట్లు చెప్పారు. కుటుంబ సంబంధాలు విలువలకు మన దేశం ప్రపంచానికి ఆదర్శమన్నారు. అనాథ పిల్లల బాగోగులు చూసుకునేందుకు కుటుంబ సభ్యులు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఏసీ గదుల్లో కూర్చుంటే పేదల సమస్యలు, కష్టాలు తెలియవన్నారు. క్షేత్రస్థాయిలోనే తిరిగితేనే అధికారులకు ప్రజల బాధలు తెలుస్తాయన్నారు. పెన్షన్లు ఇంటికే వెళ్లి ఇవ్వాలని అధికారులకు చెప్పామన్నారు. పేదల జీవితాల్లో వెలుగులు రావాలి, అదే నా ఆకాంక్ష అని స్పష్టం చేశారు. గత ఐదేళ్ల పాటు రాష్ట్రాన్ని విధ్వంసం చేశారని మండిపడ్డారు. ప్రజలు అన్నీ తెలుసుకుని కూటమి ప్రభుత్వాన్ని తీసుకురావచ్చారని తెలిపారు. గత ఐదేళ్లు చేసిన విధ్వంసం తనకే అర్థం కావడం లేదన్నారు. ప్రతి నెల ఒకటో తేదీనే ఇంటికెళ్లి పెన్షన్లు అందిస్తున్నామన్నారు. చెప్పిన ప్రతి హామీ నిలబెట్టుకునేందుకు నిత్యం కృషి చేస్తున్నామన్నారు. ప్రతి సేవ సెల్ ఫోన్ ద్వారా అందించేందుకు శ్రీకారం చుట్టామని తెలిపారు. డ్రోన్ ద్వారా ఎరువులు, పురుగు మందులు అందిస్తున్నామని చెప్పారు. అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన ద్వారా పేదల జీవితాల్లో మార్పులు తెస్తామని అన్నారు. సంపద ఎలా సృష్టించాలన్న దానిపై నిత్యం ఆలోచన చేస్తామన్నారు. తాము వచ్చిన తొమ్మిది నెలల్లోనే పన్నెండు పాయింట్ తొమ్మిది శాతం వృద్ధి రేటు సాధించామని చెప్పుకొచ్చారు. కేంద్రంతో కలిసి చేసే పనులపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలిపారు. మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి పనులు త్వరగా పూర్తయ్యేలా కృషి చేస్తున్నామన్నారు.
నాగరిక ప్రపంచంలో పారిశుద్ధ్యం చాలా అవసరమని, మరో రెండు నెలల్లో రోడ్లపై గుంతలు పూడ్చడం పూర్తవుతుందని సీఎం తెలిపారు. రద్దీ ప్రాంతాల్లో నాలుగు వరుసల్లో కొత్త రోడ్లు వేస్తున్నామన్నారు. మీ భూపత్రాలపై రాజముద్ర ఉండాలని, నేతల ఫోటోలు కాదన్నారు. తల్లికి వందనం పేరుతో ఒక్కొక్కరికి పదిహేను వేలు ఇస్తామని వెల్లడించారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం కింద సాయం చేస్తామని మరోసారి స్పష్టం చేశారు. పిల్లల ఖర్చుల బాధలు తగ్గించే బాధ్యత తామే తీసుకుంటున్నామన్నారు. మే నెలలో తల్లికి వందనం ఇస్తామని ప్రకటించారు. త్వరలోనే రైతులకు ఇరవై వేలు ఆర్థిక సాయం చేస్తామన్నారు. అలాగే మత్స్యకార కుటుంబాలకు ఇరవై వేల ఆర్థిక సాయం చేస్తామని తెలిపారు. ఆర్థిక సాయం చేసే వీలుంటేనే హామీ ఇస్తామని, లేకుంటే మాయమాటలు చెప్పమని తెలిపారు. రెండు వేల ఎకరాల్లో భారీ పారిశ్రామిక పార్కు ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. ఏపీలో ఇంటర్మీడియట్ పరీక్షలు ఇవాళ ప్రారంభమయ్యాయి. ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సర విద్యార్థులు ఈ పరీక్షలు రాస్తున్నారు. మొత్తం పది పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మంది విద్యార్థులు ఈ పరీక్షలకు దరఖాస్తు చేసుకున్నారు.
వేసేయండి, దాని బేగం వేసేయండి.
తిరుమల శ్రీవారిని ప్రముఖ హీరోయిన్ మెహరీన్ దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం సుప్రభాత సేవలో కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపల ఆమెను చూసేందుకు అభిమానులు ఉత్సాహం చూపారు. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొక్కసారి. శ్రీకాళహస్తిలో కన్నుల పండుగగా జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వరుని కళ్యాణోత్సవం. ఆది దంపతుల కళ్యాణం చూసేందుకు భారీగా తరలివచ్చిన భక్తజనం. పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి దంపతులు. ప్రధానమంత్రి అభ్యుదయ యోజన చెక్కుల పంపిణీ చేసిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి. మహిళా అభ్యుదయానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని వెల్లడి. వెండి అంబారిపై దర్శనమిచ్చిన శ్రీకాళహస్తీశ్వరుడు. మాడవీధుల్లో ఘనంగా గ్రామోత్సవం.
Chittoor జిల్లా గంగాధర నెల్లూరులో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన. లబ్ధిదారులకు స్వయంగా పింఛన్లు అందజేసిన ముఖ్యమంత్రి ప్రజలతో ముఖాముఖి. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.